ఓం శ్రీమాత్రే నమః. పక్కవారి పూలతో పూజ చేయవచ్చా? రోజు ఉదయమే చాలామంది పూజ కోసమని పక్క వాళ్ళ తోటలో పూలు కోసేస్తూ కనపడుతుంటారు. కొంతమంది అయితే వాకింగ్కి అని వెళ్తూ కూడా ఒక కవర్ పట్టుకెళ్ళి దారిలో కనపడ్డ పువ్వులన్నీ కోసేస్తుంటారు. మరి నిజంగా పక్క వాళ్ళ పూలు కోసేసి చేసే పూజకి ఏమి ఫలితం వస్తుంది? దీని గురించి శాస్త్రాలు ఏమంటున్నాయి? నిజానికి ఆ మొక్కల యజమానికి కూడా మొత్తం పూలు కోసేసే అధికారం లేదు. దేవుడి పూజ కోసమని మొక్కని ప్రార్థించి కొద్ది పూలు మాత్రమే కోసుకోవాలి. మొత్తానికి అన్నీ కోసేసి బోసి మొక్కల్లా ఉంచటం మహాపాపం. పక్క వాళ్ళని అడగకుండా పూలు కోసేయటం దొంగతనం క్రిందకి వస్తుంది. అందుకు శిక్షగా మళ్ళీ జన్మలో వారు భయంకరమైన అడవిలో కోతిలా పుడతారు. కోసినప్పుడల్లా అడిగి కోస్తుండాలి. ఒకవేళ వాళ్ళు ఒప్పుకుంటే అప్పుడు కూడా మొక్కల యజమానికి పూజలో సగం పుణ్యం వెళ్ళిపోతుంది. ఈ విషయాలు సాక్షాత్తు ఆ శ్రీ మహావిష్ణువు స్వయంగా తన మాటలుగా గరుడ పురాణంలో గరుడికి చెప్పారు. గరుడ పురాణం 5వ అధ్యాయం 14వ శ్లోకం. తాత్పర్యం: తాంబూలము, ఫలములు, పుష్పములు మొదలగు వానిని అపహరించిన వాడు అడవిలో కోతిగాను, పాదుకలు, గడ్డి, ప్రత్తి మొదలగు వారిని అపహరించిన వారు మేక జన్మముగాను పుట్టుచుండురు. మరి పూజ చేస్తే పుణ్యం రావాలి. దానివలన మోక్షం, ముక్తి కలగాలి. లేదా కనీసం వచ్చే జన్మలో ఇంకా మంచి పుణ్యవంతమైన జీవితం కలగాలి. నిజానికి మానవ జన్మ ఏకైక లక్ష్యం ముక్తిని పొందటమే. ఇక జన్మలనేవే లేని విధంగా ఆ భగవంతుడిలో ఐక్యం అయిపోవటమే. అది కేవలం మనిషి జన్మలో మాత్రమే సాధ్యం. ఇక ఏ ఇతర జన్మలోనూ సాధ్యం కాదు. మరి ప్రక్క వాళ్ళ పూలు కోసేసి చేసే పూజ వల్ల పుణ్యం సంగతి అటు ఉంచి వచ్చే జన్మలో జంతువుగానే పుట్టాల్సి వస్తుంది. ఒక్కసారి మానవ జన్మ తప్పిపోతే మళ్ళీ ఎన్నో వేల జన్మల తర్వాత కానీ మనిషిగా పుట్టే అవకాశమే రాదు. మరి ఇటువంటి పూజలు మనకి అవసరమా?